నంద్యాల జిల్లా కోర్టులో మెగా లోక్ అదాలత్కు భారీ స్పందన. ఒక్కరోజులో 600కు పైగా కేసుల పరిష్కారం. నంద్యాల జిల్లా కోర్టులో మూడో అడిషనల్ జిల్లా judge P Vasu, principal senior civil judge Radharani ఆధ్వర్యంలో మెగా లోక్ అదాలత్. కేసులు సత్వరం పరిష్కారం అయ్యేందుకు లోక్ అదాలత్ వేదికగా కేసులను పరిష్కారం చేసుకున్న కక్షిదారులు.
దీంట్లో ఉన్న సంతకాలు మీవేనండి?
సంతకం మీరే కదా పెట్టినది.
మీరు రాజీ అయ్యారు కదా, డబ్బులు కేసు తీసేయచ్చు కదండి.
మీ కొడుకుని రమ్మని.
మీ అబ్బాయి చూడండి. అమ్మ దీక్షితులు, దీక్షితులు. అమ్మ సంతకం మీ నాన్నగారి కేసు, మీ కేసులో డబ్బులంతా ముట్టింది కదా మీకు.
అందరికీ నమస్కారము. నంద్యాల ప్రజలకందరికీ ఈరోజు మొదటిగా మహిళలకు దినోత్సవంగా శుభాకాంక్షలు. జాతీయ లోక్ అదాలత్ అనేసి అని మనము ఇండియా మొత్తంగానే ఈరోజు జరుపుకుంటుంది. సుప్రీంకోర్టు ఆదేశాల ప్రకారము, మన హైకోర్టు ఆదేశాల ప్రకారము, మన జిల్లాలో జిల్లా కోర్టు డిస్ట్రిక్ట్ జడ్జి గారి ఆదేశాల ప్రకారము, మన third additional district judge Vasu గారి ఆదేశాల ప్రకారం మనము అన్ని రాజీ కేసులన్నీ కూడా ఈరోజు రాజీ జరుగుతుంది. మీరు ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని తొందరగా కేసులు రాజీ చేసుకొని సంవత్సరాలు సంవత్సరాలు పెండింగ్ లేకోకుండా మానవ సంబంధాలని పెంచాలని కోరుకుంటున్నాను. Thank you.
భారతదేశం మొత్తం మీద జాతీయ లోక్ అదాలత్ అనేటువంటి ప్రక్రియను సుప్రీంకోర్టు వారి ఆదేశాల మేరకు లోక్ అదాలత్ అనేటువంటి ప్రక్రియను నిర్వహిస్తున్నాము. ఈ లోక్ అదాలత్ యొక్క ఉద్దేశము ఏళ్ల తరబడి పెండింగ్ ఉన్నటువంటి, కోర్టులో పెండింగ్ ఉన్నటువంటి కేసులను ఇరు వర్గాలు రాజీ చేసుకొని ఒక సత్వర పరిష్కారం దిశగా ఈ లోక్ అదాలత్ అనేటువంటి ఏర్పడింది. మనకు ఒక నానుడి ఉంది తెలుగులో, కోర్టుకు వెళ్తే కాటికి వెళ్ళినట్టు అని చెప్పి ఒక సామెత ఉంది. అంటే మన కోర్టు మెట్లు ఎక్కిన వాళ్ళు వాడి జీవితకాలం కూడా ఆ యొక్క వ్యాజ్య ఫలాన్ని రుచి చూడలేడు. కాబట్టి ఆ మనిషి కోర్టు మెట్లెక్కినటువంటి వ్యక్తి బతికున్న కాలంలోనే వ్యాజ్య ఫలాన్ని రుచి చూడాలనేటువంటి ఒక ఉద్దేశంతో ఈ సుప్రీంకోర్టు వారు ఆలోచించి ఫలం రుచి చూడాలంటే కేసు సెటిల్ అవ్వాలి. కేసు సెటిల్ అవ్వాలంటే ఒక మార్గాన్ని వెతికి ఇరు వర్గాల మధ్య రాజీ కుదిర్చి కుదిర్చడం వల్ల ఏళ్ల తరబడి ఉన్నటువంటి కేసు కూడా అనతి కాలంలోనే సెటిల్ చేసుకోవడానికి ఒక అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ యొక్క బృహత్తరమైనటువంటి కార్యక్రమాన్ని సుప్రీంకోర్టు వారు 3 నెలలకు ఒకసారి ప్రతి కోర్టులో కూడా చేస్తున్నారు. ముఖ్యంగా ఈ యొక్క లోక్ అదాలత్లు యాక్సిడెంట్ జరిగినటువంటి వ్యక్తులకు, ఆ యాక్సిడెంట్లో దెబ్బలు తగిలిన వ్యక్తులకు కానీ, లేదంటే ఎవరైనా చనిపోతే వాళ్ళ యొక్క వారసులకు కానీ ఈ యొక్క లోక్ అదాలత్ అనేటువంటిది చాలా బృహత్తరంగా ఉపయోగపడుతున్నది. ఎందుకంటే మామూలు కేసు జరగాలి, కోర్టులో కేసు వేసి లాయర్ గారిని పెట్టుకొని విచారణ జరగాలంటే కొన్ని ఏళ్ళు పడుతుంది. అయితే ఈ లోక్ అదాలత్, సో కాబట్టి ఇటువంటి లోక్ అదాలత్ను ప్రజలందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలని చెప్పి కోరుతున్నాను. మరియు ఈ క్షణికావేశంలో కొట్లాడుకున్నటువంటి క్రిమినల్ కేసులు కూడా ఈ యొక్క లోక్ అదాలత్లో సెటిల్ చేసుకుంటున్నారు. సో ఈ యొక్క అవకాశం, ఎందుకంటే ఈ లోక్ అదాలత్లో మనము సెటిల్ చేసుకోవడం వల్ల ఇది నేను గెలిచాను, నేను గెలిచానని కాకుండా ఇద్దరు గెలిచినట్టు ఉంటుంది. కాబట్టి ప్రజలు కేసులు సెటిల్ చేసుకొని పోయిన తర్వాత కూడా సామరస్యపూర్వకంగా వారి యొక్క జీవితాలను జీవించడానికి, సుఖమయ జీవితాలు చేసుకోవడానికి ఇది ఒక సుఖమయ మార్గంగా కనపడుతుంది. కాబట్టి సో ఈ యొక్క లోక్ అదాలత్ను ఈ రోజే కాదు, ప్రతి 3 నెలలకు ఒకసారి భారతదేశం మొత్తం మీద ఈ ప్రక్రియ జరుగుతుంది. కాబట్టి ప్రజలందరూ కూడా వారి వారి సమస్యలను ఉంటే సామరస్యపూర్వక ధోరణిలో సెటిల్ చేసుకొని ఈ లోక్ అదాలత్ను సద్వినియోగం చేసుకుంటారని చెప్పి కోరుతున్నాను.